Hi guys, welcome to Lifetales. ఈరోజు మనం ఎవరిని అడగాలి కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి, ఇంకొంచెం ఎక్కువ మంది మన కథలు వింటారు. అలాగే మీకు ఏమైనా వేరే కథలు ఏమైనా కావలిస్తే నాకు కామెంట్ చేయండి, నేను వేరే కథలు కూడా చెప్తాను. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. సూర్యం చంద్రం చిన్ననాటి స్నేహితులు. ఇద్దరూ ధర్మవరంలోని జ్ఞానానంద విద్యాలయంలో చదువుకున్నారు. సూర్యం అదే ఊళ్ళో స్కూల్లో మాస్టారుగా ఉద్యోగం చేస్తున్నాడు. చంద్రం అదే ఊళ్ళోని జమీందారు గారి దివాణంలో ఉన్నతమైన ఉద్యోగం చేస్తున్నాడు. ఇద్దరూ మంచి స్నేహితులే, కానీ ఒక విషయంలో మాత్రం భిన్న ధృవాలుగా వ్యతిరేకంగా ఉంటూ ఉండేవారు. సూర్యం ఏ విషయంలోనైనా నలుగురితో చర్చించగాని ఒక నిర్ణయానికి వచ్చేవాడు కాదు. ఒకవేళ తనే స్వయంగా ఒక నిర్ణయం తీసుకున్నా ఆ విషయం సరైనదా కాదా అని ఎదుటివారు ఒప్ ఒప్పుకునేంతవరకు అతనికి తృప్తిగా ఉండేది కాదు. అయితే చంద్రం ఏ విషయాన్నైనా ఒకటి నాలుగు సార్లు తనే బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చేవాడు. ఆ తర్వాత ఎవరు ఏం చెప్పినా చివరకు తప్పు పట్టినా సరే ఒప్పుకునేవాడు కాదు. ఒక విషయాన్ని పది మందితో చర్చించటం వల్ల గందరగోళం సాగటం పెద్ద ప్రయోజనం వరగదని చంద్రం ఉద్దేశ్యం. ఇద్దరు స్నేహితులు కనీసం వారానికి ఒక్కసారైనా కలుసుకుంటూ ఉండేవారు. ప్రతి శనివారం సాయంకాలం ఊరికి ఉత్తరంగా ఉన్న చిన్న కొండ మీద వెలిసిన కోదండరామస్వామి ఆలయానికి వెళ్ళి వస్తూ ఉండేవారు. కొండ దిగుతూ ఆ వారంలో జరిగిన విశేషాలు, మంచి చెడ్డలు మాట్లాడుకుంటూ ఉండడం వాళ్ళకు అలవాటు. అలా ఒక శనివారం మిత్రులిద్దరూ స్వామి దర్శనం కోసం కొండ మెట్లు ఎక్కుతూ ఉండగా ఒక పెద్ద మనిషి ఎదురుపడి, ఆలయం తలుపులు మూసేశారు, పూజారి లేరు అని చెబుతూ కిందకి దిగి వెళ్ళిపోయాడు. అరెరే, ఇంత దూరం వచ్చి వృధా అయిపోయిందే అంటూ కంగారు పడిపోతూ ఉన్నాడు సూర్యం. ఎవరో చెప్పిన మాట విని అలా బెంబేలు పడిపోతావెందుకు అన్నాడు చంద్రం. ఇంకెవరినైనా అడుగుదాం అంటూ ఎదురుపడ్డ ఇంకో వ్యక్తిని ఆపి, ఆలయం తలుపులు తెరిచి ఉన్నాయా అని అడిగాడు సూర్యం. తెలియదు బాబు అంటూ వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. ఇంత దూరం రానే వచ్చాం, వెళ్ళి చూస్తే సరిపోతుంది కదా, వచ్చిపోయేవాళ్ళని అలా ఆరా తీయడం దేనికి అంటూ ముందుకు వెళ్ళాడు చంద్రం.
తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఆలయం తలుపులు తెరిచే ఉన్నాయి. స్వామి దర్శనం చేసుకుని వెలుపలికి వచ్చారు ఇద్దరు మిత్రులు. చూసావా సూర్యం, ఎవరో ఎందుకు చెప్పాడో ఏమో, గుడి తలుపులు తెరిచే ఉన్నాయి కదా. అందుకే ఎదుటి వాళ్ళు చెప్పేవన్నీ గుడ్డిగా నమ్మకూడదు, సొంత బుద్ధితో ఆలోచించాలి. అంతేకాదు, ఎవరిని అడగాలి ఎవరిని అడగకూడదు అన్న విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు చంద్రం. అంతలో మెట్లపై కూర్చున్న బిచ్చగాడొకడు ధర్మం చెయ్యండి బాబు అన్నాడు. సూర్యం భిక్షాపాత్రలో పావలా వేశాడు. దాన్ని చూసిన బిచ్చగాడు, ధర్మప్రభువులు లోగడ రూపాయి వేసేవారు, ఇప్పుడు పావలా వేశారేమిటి అని అడిగాడు. అవును, ఆ రోజుల్లో నాకు పెళ్లి కాలేదు, ఒంటరివాణ్ణి, ఖర్చులు లేవు, రూపాయి వేసేవాణ్ణి. పెళ్ళయ్యాక ఇంటి బాధ్యతలు పెరిగాయి, అందువల్ల అర్ధ రూపాయి వేసేవాణ్ణి. ఇప్పుడేమో పిల్లలు చదువుకుంటున్నారు, రేపు వాళ్లకు పెళ్ళిళ్ళు అవి చెయ్యాలి కదా, అందుకే పావలా వేస్తున్నాను. నా నిర్ణయం సరైనదే కదా అని అడిగాడు సూర్యం బిచ్చగాడిని. అందుకు బిచ్చగాడు, అంటే నాకు చెందవలసిన డబ్బులతోనే మీ పిల్లలకు చదువులు పెళ్ళిళ్ళు చేయించాలనుకుంటున్నారా బాబు అని అడిగాడు బిచ్చగాడు. ఆ మాటలకు సూర్యం నిర్ఘాంతపోయాడు. చూసావా సూర్యం, ఏదైనా అభిప్రాయం అడగాలన్నా అర్హులైన వారినే అడగాలి, లేకుంటే ఇలాంటి మాటలు ఎదురు వినక తప్పదు మరి అంటూ చంద్రం విరగబడి నవ్వాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.